Hi friends, welcome to అమ్మమ్మ గారు వంటలు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చేపల పులుసు. ఎలా చేస్తున్నారు చూసేద్దామా, పదండి.
ముందుగా చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు పులుసు, మామిడికాయ ముక్కలు, చేప ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ మీద ఒక దాక పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది ఇప్పుడే వేసుకుంటే. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుందామండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పసుపు, 5 స్పూన్ల కారం కూడా వేసుకుని కలుపుకుందామండి. కారం కలిసిన తర్వాత చేప ముక్కలు కూడా వేసుకుందామండి. రేపు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. 5 నిమిషాల తర్వాత తీసి ఒకసారి కలిసేలా కలుపుకోవాలండి. ముందుగా నానపెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలండి. ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకుని కలుపుకోండి.
కాసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత ఉడుకుతూ ఉన్నప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మన చేపల పులుసు అయితే అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చేపల పులుసు.
ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.